లాస్ట్ నా బర్త్డే వీడియోలో చెప్పాను కదా సర్ప్రైజ్ కేక్ కటింగ్ జరిగిందని, అది ఏంటి అంటే ఇదే అనమాట. వ్లాగ్లో చూద్దాం. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి.
వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు.
మామ్ కొట్టామా ఏమమ్మా
తీరా వీడి వీడి తీరా వీడి తీరా.
మామా
హ్యాపీ
బర్త్డే.
వాడున్నాడు భీముడు.
కాదు
అవుతుంది ఒకటి. Happy birthday to you, happy birthday to you, happy birthday
ఇలా చేతి మీద పడతాయి.
Sonu.
to you.
నార్మల్గా టెన్త్ రోజు ఈవినింగ్ నేను కేక్ కట్ చేశాను. అయితే ఆ రోజు మా ఇంటికి ఎవరూ రాలేదన్నమాట, అంటే వాళ్ళ పనులలో పడి. సో వీళ్ళు ఏం చేశారంటే మా మామ, మా తమ్ముళ్ళు, చెల్లెలు అందరు వచ్చేసి లెవెన్త్ మార్నింగ్ నా కోసం వచ్చి వాళ్ళు కేక్ తీసుకొచ్చారనమాట.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, తీసేసి.
కేక్ తెచ్చి కేక్ కటింగ్ చేయించారు. చాలా హ్యాపీ. నార్మల్గా అయితే చాలా బాధపడినాను అనమాట టెన్త్ రోజు, ఎందుకంటే ఆ రోజు ఎవరు రాలేదు కదా, ఓన్లీ మా మమ్మీ, డాడీ, సిస్టర్ నేనే చేసుకున్నాను అనమాట. కానీ వీళ్ళు వస్తారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళు లెవెన్త్ మార్నింగ్ వచ్చారు. లెవెన్త్ మార్నింగ్ వచ్చి ఇంకా నాకు సర్ప్రైజ్గా కేక్ కట్ చేపిద్దాం అనుకున్నారు కాబట్టి వచ్చి ఇంకా కేక్ కట్ చేశాను అనమాట. కట్ చేసి ఇంకా అందరు నాకు తినిపించారు, నేను వాళ్ళకి కూడా తినిపించాను. నేను నార్మల్గా ఫొటోస్ దిగేటప్పుడు నవ్వాను అనమాట. సో నా కోసం మా మామ సాంగ్ పాడుతున్నాడు చూడండి.
యారే కోయి కోయి కోయి
కొయ్యార కొయ్ కొయ్.
కోయి కోయి కోయి
వస్తుందా మామ?
చూడాలి కదా.
మామ నవ్వుతున్నాడు. ఈ.
ఎవరు తెచ్చే?
మామ డబ్బులు ఇచ్చినాడు అంతే.
అయిపోయా అంటే మీరు.
ఉండు.
కట్ చేయడం అయిపోయిన వెంటనే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అనమాట. సో మా మమ్మీ మా కోసం లంచ్ ప్రిపేర్ చేస్తుంది, రైస్, మునక్కాయ సాంబారు. అయితే నాన్ వెజ్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో అందుకోసమే నాన్ వెజ్ ఐటెం ఏంటి అంటే చికెన్ ఫ్రై చేసుకున్నాం అనమాట. ఎప్పుడు కర్రీస్ తిని తిని బోర్ కొట్టేసింది. సో అందుకోసమే సాంబార్ చికెన్ ఫ్రై చేసుకుందాం అనుకున్నాము. ఈ చికెన్ ఫ్రై రెసిపీ నేను షూట్ చేశాను, అది కూడా త్వరలో పెడతానన్నమాట. ఇది మా కోసం మా మామ చేసిన రెసిపీ అన్నమాట, మా మామ స్టైల్లో. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ పిల్లలందరూ కైట్స్ ఎగరేద్దాము అని చెప్పేసి కైట్స్ తెచ్చుకున్నాము. ఒకటి గుంటూరు కారం మూవీ కైట్, ఇంకొకటి వచ్చేసి గేమ్ చేంజర్ అనుకుంటా. ఇంకా రెండింటిని రెడీ చేసుకుంటున్నారు. గుంటూరు కారం కైట్ అయితే ఎగరేసిన వెంటనే పైకి వెళ్ళిపోయింది ఒకటేసారి. నేను నార్మల్గా అయితే ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు అంత పైకి కైట్ ఎగరేయడం. అంటే కైట్ పైకి ఎగిరేవి చూసినాను కానీ నా కళ్ళతో నేను నా పక్కన ఉన్న వాళ్ళు ఎగరేస్తూ ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం అనమాట చూసింది. ఆ తర్వాత నేను కూడా కాసేపు ఎగిరేయడం జరిగింది. అది కూడా చాలా హ్యాపీనెస్ని కలిగించింది నాకు, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. గేమ్ చేంజర్ కైట్ అయితే అస్సలు ఎగరలేదు ఒక వన్ అవర్ వరకు. ఆ తర్వాత ఎగిరింది, బట్ మా దగ్గరలో ఉన్న మిద్దె పైన అనమాట. ఎవరు దొక్కామేమో తెలియదు కానీ దారం తెగిపోయి పడిపోయింది అనమాట. అది పడిపోయిన తర్వాత కూడా అక్కడ దొరికిన వాళ్ళు కూడా ఎగిరేసినారు. ఆ తర్వాత కూడా అది కనిపించకుండా పోయింది. ఇలా జరిగింది కైట్లు ఎగిరేసేటప్పుడు. అండ్ ఈ వీడియో నా బర్త్డే మరుసటి రోజు ఈ విధంగా ఎంజాయ్ చేశాము. చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా like, share and subscribe. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching friends. Bye.